అందరికీ హాయ్ అండి. ఈరోజు నేను మీకు క్యారెట్ పొంగడాలు ఎలా చేసుకోవాలో దాని రెసిపీని చూపించబోతున్నాను. ఇవి వెజిటేబుల్ పొంగడాలు అండి. క్యారెట్, ఆనియన్స్ అట్లా అన్నీ మిక్స్ చేసి చేసిన పొంగడాలు చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా వీటిని తింటారండి. సో ఇది ఎలా చేసుకోవాలో మీకు ఈ రెసిపీని ఇప్పుడు నేను మీకు చూపించబోతున్నాను. చాలా స్మూత్గా, టేస్టీగా, చాలా టేస్టీగా స్మూత్గా ఉంటాయండి. చూడండి, దీనికి కావాల్సిన ఐటమ్స్ ఏమేంటి ఏంటియో ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. క్యారెట్, ఇవి ఆనియన్స్ అండి. ఆనియన్స్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. నెక్స్ట్ మిర్చి, చిల్లీ అండి. వీటిని కూడా చాలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి కొత్తిమీర అండి. వాటిని కూడా చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇది క్యారెట్ అండి. దాన్ని తురుముకోవాలి, మంచిగా సన్నగా తురుముకున్న తురుముకోవాలి. నెక్స్ట్ ఇది వచ్చేసి కరివేపాకు అండి. సో దాన్ని కూడా చిన్న చిన్నగా తురుముకోవాలండి. సో ఇది దోశ పిండి అండి. దోశ మిగిలిన పిండి ఉంటుంది కదా, సో దోశ పిండిలో కొంచెం దోశ వేయడానికంటే కొంచెం ఇంకా కొంచెం పతలాగా చేసుకోవాలి. నేను చూపిస్తున్నాను కదా అలా. సో దాంట్లో ఇప్పుడు మనం క్యారెట్ క్యారెట్ పొంగడాలు కదా ఇది, క్యారెట్ చా క్యారెట్ ఎక్కువ ఒక టూ త్రీ తీసుకున్నానండి నేను, తురుముకున్నాను, క్యారెట్ వేసాను. నెక్స్ట్ వచ్చేసి కొత్తిమీర, కరివేపాకు అండి. నెక్స్ట్ వచ్చేసి ఆనియన్స్ యాడ్ చేస్తున్నాను అందులో. నెక్స్ట్ చిల్లీ యాడ్ చేస్తున్నాను. చిన్న చిన్న అన్ని చిన్న చిన్న కొత్తిమీర చాలా సన్నగా తరుక్కోవాలండి, ఎందుకంటే పొంగడాలు చిన్నగా ఉంటాయి కదా, పెద్ద సైజ్ అయితే రౌండ్ షేప్ రాదు. చిన్నగా తరుక్కుంటే షేప్ కూడా బాగుంటుంది మనకి. సో అన్నీ ఇందులో యాడ్ చేశానండి. యాడ్ చేశాక వాటిని మొత్తం చాలా మిక్స్ అయ్యేలా దాన్ని మొత్తం మిక్స్ అయ్యా నెక్స్ట్ సాల్ట్ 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 వేస్తున్నాను చూడండి, తగినంత. మనం తీసుకున్న క్వాంటిటీకి ఎంత పడుతుందో అంత సరిపడా సాల్ట్ వేసుకోవాలి. తర్వాత దాన్ని మొత్తం కంప్లీట్గా మిక్స్ చేసుకోవాలండి. అన్నీ అందులో కంప్లీట్గా యాడ్ అయ్యేలా, పిండిలో మొత్తం కంప్లీట్గా యాడ్ అయ్యేలా మిక్స్ చేసుకున్నాను. క్యారెట్ అన్నీ నేను కట్ చేసిన ఆనియన్స్, కొత్తిమీర, కరివే కరివేపాకు అన్నీ చూసారా మొత్తం ఏర్పడకుండా ఎట్లా మిక్స్ అయిపోయాయో అలా మిక్స్ చేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ ఇంకా దాన్ని రెడీ చేద్దాం. సో ఒక పొంగడాల ప్యాన్ ఉంటుంది కదా, ఆ ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేసుకోవాలి ఖచ్చితంగా, లేకుంటే ఆయిల్ లేకుంటే మనం వేయడం వల్ల వాటికి అతుక్కపోతుంది కదా, సో సరిగ్గా రావండి. ఆయిల్ వేసాక కొంచెం హీట్ అయ్యాక చూడండి స్పూన్తో నేను ఎలా పొంగడాలు వేస్తున్నానో. సో సరిపడా వేయాలి. అలా అన్నిట్లో కంప్లీట్గా వేసేయాలండి. కంప్లీట్గా అన్నీ వేసేసి కంప్లీట్గా వేయాలండి. అలా అన్నీ వేసేసాక క్లో మూత పెట్టేసుకోవాలండి. క్లోజ్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ తర్వాత మళ్ళీ ఓపెన్ చేసి చూడాలి. సో అవి ఎలా కాలాయా లేదా, అన్నీ అయ్యాయా లేదా అని చూడాలి. సో మనకు కొంచెం టచ్ చేయంగానే కంప్లీట్గా అవి ఉడికినట్టయితే మనకు పొంగడం ఆటోమేటిక్గా పైకి వచ్చేస్తుంది. చూడండి ఇప్పుడు కనిపిస్తుందా ఇలాగా. సో దాన్ని మళ్ళీ ఇంకోసారి టర్న్ చేసుకోవాలండి, ఎందుకంటే ఉడుకు ఉడుకుతుంది కానీ కాలాలి కదా మంచిగా, అన్నీ ఒకటే లెవెల్లో కాలాలి కాబట్టి దాన్ని రివర్స్ చేసుకొని మళ్ళీ ఒక టెన్ మినిట్స్ ప్యాన్ అట్లా పెట్టేసుకోవాలండి.
I'm sitting here wondering. I'm sitting here wondering. I'm sitting here wondering.